కులమంతా ఒకటే. తప్పు తెలుసుకో, తప్పు తెలుసుకొని నీవు కూడా రా. కాస్త తప్పు తెలుసుకొని నీవు కూడా ముందుండి రా. ఒక నాయకుడు మొన్న ఎక్కడో ఆయన రాష్ట్ర అధ్యక్షుడు చెప్పాడంట, నన్ను అడ్డుకుంటామని. ఎందుకు, ఏ రకంగా అడ్డుకుంటారు? ఆయన ఏమో, ఈ రోజు నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు చెప్పుకోలేక అర్హత నీకు లేదు. ఈరోజు ఆయమ్మ ఒక మంత్రిగా, నీవు కూడా ఒక మంత్రి వెనక తిరిగావు. యా అధికార పార్టీ వస్తే ఆ పార్టీ వెనక తిరిగినావు. తిరిగితే ఎందుకు సాధ్యం లేదు నువ్వు ఇది? ఆయమ్మ ఎన్నో విగ్రహాలు కొనిపెట్టింది. ఈరోజు సవితమ్మక్క గారు కనిష్ట మినిస్టర్, కనిష్టం ఒక 30-40 విగ్రహాలు ఆయన ఎవరు అడిగితే అట్లా ఖర్చు. ఈ రోజు వరకు కూడా ఆయమ్మ ఆఫీసులో నాలుగైదు విగ్రహాలు రెడీగా ఉంటాయి. ఎవరైనా వస్తే నాకు విగ్రహం కావాలన్నా ఇప్పుడు అంటే తీసుకోపోయిట్లా. ఆయమ్మ అన్నదాని కూడా ఆయమ్మ అనంతపురంకు ఫస్ట్ సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఫస్ట్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఉన్నప్పుడు ఆ రోజు సభ జరిగితే ఆయన బ్రహ్మాండ అన్నదానం చేసింది అంత లక్ష జనాలకి. ఈ రోజు కూడా ఆయమ్మ 900 రోజులు అయింది అన్న క్యాంటీన్ కరెక్ట్ కంటిన్యూ చేసింది ఆయమ్మ ఈ రోజు కూడా. అంత మహనీయులు ఆయమ్మ. ఆయమ్మ పేరు చెప్పే అర్హత కూడా లేదు, ఎత్తకూడదు ఆయన ఇంకా. ఎందుకంటే నీవేం సాధించింది చెప్పు, నేనేం చెప్తా. వాళ్ళ ఆయన కూడా 16 శాఖ ఒకసారి మంత్రి అయ్యిండు, ఒకసారి మంత్రి, 16 శాఖలకి మంత్రి అయ్యిండు ఆయన. ఎంపీ అయినాడు, ఎమ్మెల్యే అయినాడు, మహనీయ అతను కూడా. ఆయమ్మ కూతురుగా ఆయమ్మ కష్టపడి, ఎంతో కష్టపడి ఆయమ్మ ప్రజల మందరం ఉండి మంత్రి అయితే నీవు చెప్పేటట్లు నీవే ఉండాలి. ఆయనకి ఏం చెప్పలేదు మేము. రాష్ట్ర అధ్యక్షుడు ఒకరు కావాలి, ఈ రాష్ట్రాన్ని మోసేవాడు ఒకరు కావాలి, సీఎం దగ్గర ఒకరు పోరాడి కావాలి. ఈ రాష్ట్రం ఎవరు అధ్యక్ష ప్రకటించే ఎట్లా, ఈ రాష్ట్ర అధ్యక్షుని అందరూ కలిసి ఒక దాడి చేస్తామని చెప్పింది వాస్తవమే. ఆయనకి ఏం వేరే చెప్పలేదు. నేనే ఉంటా, నీవు ఉండు, నీవే ఉండు, కాదం లేదు. ప్రజలు మన కుల బాంధవుల మన్నన పొందాలి. ఎందుకంటే ఆ రోజు మేము 9 సంవత్సరాల కింద నీకు తాత్కాలిక అధ్యక్ష చేశాం. నేను ఉన్నాను, పోతప్ప సార్ ఉన్నారు, మీరు కూడా అందరూ ఉన్నాం. ఆ రోజు మీకు 9 సంవత్సరాల కింద తాత్కాలిక అధ్యక్ష చేశాం. అది తాత్కాలిక అధ్యక్ష 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఉంటుంది. ఈ రోజు నీవు నేనే ఉండాలి, నేను నీది సొత్తు కాదు, నా సొత్తు కాదు, ఉండాలంటే అందరూ కులస్తులు మన్నన పొందాలి. ఈ రోజు కూడా ఉండు కులస్తులు అందరూ, ఇప్పుడు ఎవరు దానికి ఆశ పెట్టలేదు. కుల సేవ చేస్తూ, కులం చేస్తూ కష్టపడితే ఇబ్బంది ఉండు. ఈరోజు ఆ మహాతల్లి సవితమ్మక్క గారు ఈరోజు విగ్రహ స్థాపన చేస్తుంటే అడ్డుకుంటానని ఆమె చెడు తప్పు. ఆయమ్మ కురువనే, ఆయమ్మ కురువనే, ఆయమ్మ పిల్లలు కాబట్టి వేరే క్యాస్ట్ కావచ్చు రేపు రాబోయే రోజుల్లో. ఆయమ్మ ఇండస్ట్రీ మీద పేర్లేంది వాస్తవమే, దానికి కాదు. దాని ఆయమ్మ ఎందుకు చౌదరి అని ఎట్లా అంటావు నువ్వు? సాధ్యం కాదు. ఆయమ్మకి ఏకదాటి కురువనే. కురువాళ్ళు ఈ రోజు ఇంతమంది మంత్రులు అయితే కూడా తిరుపతిలో ఎందుకు పెట్టుకుపోయినారు విగ్రహాలు? ఈ రోజు ఎంతమంది మంత్రులైనా ఎమ్మెల్యేలైనా కొంతమంది ఎందుకు కుల కోసం పోరాడలేదు? ఈ రోజు ఆమె కష్టపడుతుంది. మీరు ఆలోచన చేయండి. మీరు ఇట్లయితే దేవుడు క్షమించడు మిమ్మల్ని. ఎందుకంటే ఆయన తప్పుదారులు పడితే ఏమి తప్పు తెలుసు? నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు 9 సంవత్సరాలు ఉన్నావు, ఎందుకు ఈ తిరుపతి విగ్రహం పెట్టలేదు? ఆ రోజు ఒకప్పుడు మదనపల్లి పెడితే మదనపల్లి కూడా ఆ రోజు అధ్యక్ష చేశావు, మున్సిపాలిటీ ఎమ్మెల్యే పెట్టి. ఈ రోజు తప్పది. నీవు కుల అధ్యక్ష చెప్పుకోలేక నీకు అర్హత కూడా లేదు, నువ్వు రాజ్యాంగ అవసరం కూడా లేదు. ఈరోజు ఈ 5వ తారీఖు, అక్టోబర్ 5వ తారీఖు తర్వాత విగ్రహ స్థాపన తర్వాత ఆ రోజు చాలా మంది రాయలసీమలో కూడా వస్తున్నాం. అందరూ ఆంధ్రప్రదేశ్ నుంచి అందరూ మన నలుమూల నుంచి అందరూ వచ్చి ఘనంగా ఈ తిరుపతి ఆశీర్వాదంతో కనకదాస్ విగ్రహ స్థాపన చేస్తాం. చేసి మరి రాష్ట్ర లెవెల్లో ఆ రోజు మేము కమిటీ కూడా ఎన్నుకోవాలనుకున్నాం. ఆ రోజు మేము పిలిచాం, నీకు కూడా 2 సార్లు ఫోన్ చేశాను. మొన్న అందరూ ఏకదాటికి రాండి అప్ప, ఒక సంఘం చేస్తామని చెప్పాను. నేను రాష్ట్ర కురువ సంఘ అధ్యక్షుడిగా మీకు వన్నీ చెప్తున్నాను. నేను నీకు ఎవరు నేనైతే అధ్యక్ష మా దాంట్లో ఎవరు లేరు. సంఘంకి ఎవరు నిర్దిష్టంగా పనిచేస్తారో వాళ్ళు కాండి, సంతోషంగా, అభ్యంతరం లేదు. ఈరోజు కురువాళ్ళంటే ఒక సామూహిక జనం, మేము గలాట చేసేవాళ్ళు కాదు, నమ్మిన బంటులు మేము. మేము ఒక వ్యవస్థలో పోయేవాళ్ళు, మేము ఒక మా పని మనం చేసుకొని పోయేవాళ్ళు. వాళ్ళు లేదు. దానిలో మీరు కూడా వచ్చి మీరు మరీ అధ్యక్షగా సంతోషం బాధపడము. ఒక మంత్రి, ఒక మహిళా మంత్రిని విమర్శ చేసే తప్పు నువ్వు, దాని సిగ్గుసేటు నీకు, నీవు అర్హత కూడా లేదు ఆయన పేరు ఎత్తకి. ఎందుకంటే నీ 9 ఏళ్ళు అధ్యక్ష ఉండి రాష్ట్ర అధ్యక్ష ఉండి చెప్పి అదే ఇంకా సెంట్రల్లో చీఫ్ అధ్యక్షగా చెప్పుకుంటూ వచ్చి ఈరోజు ఎందుకు నువ్వు విగ్రహ స్థాపన లేకపోయినావు? అది చెప్పండి ఫస్ట్ నాకు. జబులన్న గారు, మీరు ఆలోచన చేయండి. కులంలో పుట్టి కులం దోసేస్తే ఎవరు క్షమించరు. కులాలు ఎవరు ఏం చేస్తారు అందరూ ఆలోచన చేస్తుంటారు. ఈరోజు 5-10 మంది మా ఇంట ఉండి వాళ్ళు చెప్పినట్టు వింటే ఎవరు క్షమించరు. దయచేసి మీరు మనస్సు మార్చుకుని రేపు అక్టోబర్ 5వ తారీఖు అందరూ కలిసి ఈ కనకదాసు విగ్రహాన్ని స్థాపన చేస్తూ మా పేరు ప్రగతి బయటికి చెప్తారని కోరుకుంటూ అవకాశం ఇచ్చి అందరికీ నమస్కారం.
వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలు అందరికీ, మరియు ముఖ్యంగా పత్రికా విలేకరులు, రిపోర్టర్స్, మరి అందరికీ పేరు పేరున నమస్కారములు. నిన్ననే దీని గురించి చెప్పడం జరిగింది, మరి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ముఖ్యంగా ఫోకస్ ఏమంటే మన మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు వారి తండ్రి అయినటువంటి మాజీ మంత్రి పూజనీయులు శ్రీ ఎస్ రామచంద్రారెడ్డి గారి పేరు మీద 8.5 లాక్స్ విలువ కలిగినటువంటి కాంస్య విగ్రహం, కనకదాసు గారి విగ్రహాన్ని ప్రజెంట్ చేస్తున్నారు. రేపు నెల అంటే అక్టోబర్ 5వ తారీఖు ఆ కనకదాసు విగ్రహావిష్కరణ కోసం ప్రజలు, ముఖ్యంగా బీసీలు, కురుబ కులస్తులే కాదు, యాదవాసు అందరూ, అన్ని బీసీ కులస్తులు, ఓసీలు అందరూ కూడా విశేషంగా తరలి వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా అక్కడే సమావేశం కూడా, మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంత్రివర్యులు వస్తారు, మిగతా వాళ్ళు కూడా విఐపీలు అందరూ వస్తారు, మన ఎంపీలు అందరూ వస్తారు. ఇంతకు ముందు ఇది ఎందుకు ఇక్కడే విగ్రహం పెడుతున్నామంటే, ఇక్కడ మనకి అన్ని ఇండియా మీద అన్ని రాష్ట్రాల్లో కూడా కురుబ కులస్తులు ఉన్నారు. ధన్గరు, రకరకాలైనటువంటి కురువ, కురుమ అనే విధంగా తెలంగాణ అన్ని దీంట్లో కూడా రకరకాలుగా పిలుస్తున్నారు. దాదాపు మన కులస్తులు 14 కోట్ల మంది దేశం మీద ఉన్నారు. అందరూ కూడా పిలిగ్రిమేజ్ వస్తారు. వస్తే వాళ్ళు చూసుకునేసి టెంకాయ కొట్టోళ్ళు అంటే వాళ్ళంతా మొక్కుని పోయే కోసము అందరికీ గుర్తింపుగా ఉండాలని చెప్పేసి ఆడ మన పూర్ణ కుంభంలో జంక్షన్ లో అంటే RTC bus stand circle లో మేము ఈ విగ్రహానికి శంకుస్థాపన చేయడం జరిగింది. 5వ తారీఖున ఆవిష్కరణ అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. దీనిలో అవాకులు చెవాకులు పేలి కొంతమంది మొన్న రాయచోటి కొన్ని ప్రాంతాల్లో చేసి ఇచ్చేసి మళ్ళా యూటర్న్ కూడా తీసుకుంటున్నట్లు తెలిసింది. దయచేసి వాళ్ళు అన్ని తప్పుడు ప్రచారాలు కులం గురించి దాని గురించి వాళ్ళు ఎవరెవరి ఇష్టము వాళ్ళు చేస్తారు. నేను వేరే క్యాస్ట్ కురుబ, నేను వేరే వాళ్ళు పెళ్లి చేసుకున్నాను, నా ఇష్టం. కురుబలే చేసుకోవాలని రూలా, వేరే చేసుకున్నాం. అట్లా అంత మాత్రం నేను కురుబ కదా, వాళ్ళు క్యాస్ట్ వేసేస్తారా, బలిజ వేసేస్తారా, లేదంటే ఇంకో క్యాస్ట్ వేస్తారా? నా కురుబ అందరూ కూడా మారినారు. ఇంట్లో సమాజం ఇప్పుడంతా ఉత్తేజపరిచేసి అవేర్నెస్ వచ్చింది, క్యాస్ట్లన్నీ ఇదే అని. అది పట్టుకునేసి కురుబ కులస్తులు కాదు అది కాదు అనడము చాలా తప్పు. ఆయన ఒక మహనీయుడు, ఎస్ రామచంద్ర రెడ్డి గారికి పుత్రరత్న పుత్రిక ఆమె. అలాంటి వ్యక్తి మనకు ఉండడం ఎంతో మంది. సిద్ధరామయ్య గారు వస్తే కూడా ఎవరు చీఫ్ మినిస్టర్ అనంతపురంలో ఎవరు పట్టించుకుంటే సుమారు లక్ష, లక్షన్నర మందికి అందరికీ అన్నదానం చేసి మళ్ళా గవర్నమెంట్ వెళ్ళిపోతే మళ్ళా ఆమె పెనుగొండలో సొంత నిధులతో చేసి ఆమె చేసినటువంటి మంచి ఆ మంత్రివర్యులు మా మంత్రిలో స్థానం సంపాదించుకొని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడాను అందరితో మంత్రివర్గ సభ్యులతో కూడాను మంచి పేరు తీసుకొని ఆమె వెళుతుంటే ఆమెకి ఈ విధంగా వెనకాల కుట్రలు అన్ని ఈ విధంగా చేయడము చాలా తప్పు. వాళ్ళు ఎవరైతే విమర్శ చేస్తారో వాళ్ళు ప్రజలే, కురుబ కులస్తులే కాదు అందరూ కూడా వాళ్ళు ముఖ్యంగా దేవుడు పనిష్ చేస్తారని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరో నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కులమంతా ఒకటే. తప్పు తెలుసుకో, తప్పు తెలుసుకొని నీవు కూడా రా, కాస్త తప్పు తెలుసుకొని నీవు కూడా ముందుండి రా. మనందరూ కలిసి మన కనకదాసు విగ్రహ స్థాపన ముందు ముందు చేస్తాం అందరూ. ఇప్పుడు బహిష్కరిస్తా చేస్తా నేను ఒకటే కాదు, కులం కులం అందరు కలిసి కులం.
ఆయన తప్పు, నువ్వు మాట్లాడేది తప్పు. అది ఆయమ్మ సవితమ్మక్క గురించి మాట్లాడే తప్పు. ఆయమ్మ వాస్తవమే. ఆయమ్మ పెళ్లి ఇంటర్గేషన్ పెళ్లి ప్రపంచం జరుగుతుంది, కాదం లేదు. ఆయమ్మ ఉన్నంత వరకు ఆయమ్మ కుర్మనే, ఆయమ్మ కుర్మ కాదు అది తప్పు. ఆయమ్మ నువ్వు అది మనసు తెలుసుకొని ఈరోజు కుర్మ కాదంటే అన్న కూడా చెప్పు కదా.
మంత్రిని
అంత అది తప్ప మీద అది
కలుపుకుంటాం.
జపాల్ శ్రీనివాసులు గారు ఇదే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇదే స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంటే ఆయన అధ్యక్షుడు కాదా? అవునా?
ఇప్పట్లో లేదు, అధ్యక్ష కాదు.
అంటే ఎన్ని సంఘాలు ఉన్నాయి ఇది?
మరి ఎవరు సార్ అధ్యక్షుడు?
స్వయం ప్రకృతి
నిన్న ప్రెస్ నోట్ వచ్చింది ఒక సంఘము, ఒక చిన్న కరెక్షన్ సార్.
సార్
సార్, మరి ఎవరు సార్ అధ్యక్షుడు?
నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిన ప్రెస్ నోట్ సంబంధించిన లెటర్ ప్యాడ్ వేరే, ఈ రోజు వేరేగా ఉంది. అంటే ఎన్ని సంఘాలు ఉన్నాయి?
తిరుపతి పూర్వ
అంటే అందరూ ఒకటే అయినప్పుడు ఎన్ని సంఘాలు ఎందుకు?
ఒకటి కలిసి రావాలని 3 నెలలు చెప్తారు సార్ మీకు. ఒకటి మీకు ఆ రోజు ఈ తేదీ మీద ఉన్న వాళ్ళంతా ఆయన తాత్కాలిక అధ్యక్షుడు అనుకునేది మేమే కాదని లేదు. తాత్కాలిక అధ్యక్ష వచ్చి 5 నెలలు 6 నెలలు ఉంటుంది అంతే. ఇప్పుడు 9 ఏళ్ళు అంటే చెప్తున్నా అతను రావడం లేదు, నానే ఉండాలా, నానే ఉండాలా, నానే ఉండాలి. ఆయన పాలు ఏమంటే మేము మళ్ళీ పిలిచాం, 3 సార్లు పిలిచాం. మేము కులస్తులు కలిసామప్ప, కులస్తులు ఎవరన్నా అనుకోని సంతోషం.
ఎందుకు సార్
రావడం లేదు, రావడం లేదు, నేనే ఉండాలా.
ఇప్పుడు ఆయన జపాల్ శ్రీనివాసులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
మేము వ్యతిరేకం చేయలేదు, ఆయన వ్యతిరేకం చేయలేదు.
మరి ఎందుకు ఆయన ఎవరు?
సవితమ్మక్కను విమర్శకే అంతే, ఆ విషయం కాదు.
అదొక పాయింట్ సార్.
అదొక్క పాయింట్ అది.
అదో పాయింట్ మా మేము
ఏ సంఘానికి తాత్కాలిక అధ్యక్షుడు ఆయన? ఏ సంఘానికి తాత్కాలిక అధ్యక్షుడుగా మీరు నియమించారు?
రాష్ట్ర కురుబ కురుబ సంఘంకి తాత్కాలిక అధ్యక్షుడు అతని.
రాష్ట్ర
కురుబ కురుమ రండి.
రెండే.
అంటే మాకైతే ఇక్కడ జపాల్ అందరికీ ఆయనే తెలుసు. ప్రెస్లో ఉండే వాళ్ళందరికీ కూడా, తిరుపతి ప్రెస్లో ఉండే వాళ్ళందరికీ జపాల్ శ్రీనివాసులు ఆయన తెలుసు. కురుబ కమ్యూనిటీ తరఫున ఆయన ఒకే వస్తాడు గతంలోనూ మొన్నటి వరకు కూడా. మరి ఈ మధ్య ఎందుకు డీవియేషన్స్ వచ్చాయి?
డివిలేషన్ వచ్చింది సార్ నీకు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేము ఆయన రోజుకు మాట్లాడేది వద్దు, ఆయన సెంటర్లో తిరుగుతున్నాడు, సంతోషమే. మా కులస్తులు మా కూడా సంతోషపడతాం. ఈ రోజు కమిటీ చాలా రోజులు ఆ కమిటీ వేయలేదు, చాలా రోజులే. ఈ రోజు ఆయన తెలుగుదేశం ఉన్నప్పుడు ప్రెసిడెంట్, ఆయన రాష్ట్ర అధ్యక్షుడు 2014లో. గవర్నమెంట్ పోయినాక మరి వైసీపీ పోయా, వైసీపీలో మన అధ్యక్షుడు అంటున్నాడు. వైసీపీ పోయినాక బీజేపీ ప్రధాన అధ్యక్షుడు అంటాడు. మాకు కంప ఒక రాష్ట్ర అధ్యక్షుడు.
స్వయం ప్రకటితున్న ధర్మం
పార్టీ సెల్ఫ్ డిక్లేర్.
ఆ రోజు మేమేం చేస్తాం, యా పార్టీలో ఉండదని చెప్పాం, యా పార్టీలో ఉండకూడదని చెప్పాము.
స్వయం ప్రకటితున్న ధర్మం ఏంటి?
సార్ ఇప్పుడు ఒకటి సార్, సంఘం అనేది కమ్యూనిటీకి సంబంధించింది, మరి పార్టీకి ఎందుకు ఆపాదిస్తున్నారు?
జరిగిన
పార్టీలో ఉన్న ఓకే ఓకే మేము ఆయన పార్టీ మారిన మాత్రం మేము అతను అధ్యక్షుడు కొనసాగించాం, కాదం లేదు.
గతంలో టీడీపీలో కూడా ఆయన
ఆయన పార్టీ మారి మాత్రం ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అదే టీడీపీ వచ్చిందని మళ్ళీ అప్పుడు ఆయన తీసేస్తారు
ఇదే అభ్యంతరం. అది ఆ పార్టీ ఉంచుకో.
రాజకీయ వేరు
3 ఏళ్ళు మినిమం అంటే ఒక సంఘానికి 3 ఏళ్ళు.
మూడేళ్ళే
ఆయన ఆ రోజు తాత్కాలిక అధ్యక్ష చేశాము, కిష్టప్ప చేసి, జడ్జి కిష్టప్ప చేసి తాత్కాలిక అధ్యక్ష ఆయన చేసింది వాస్తవమే, కాదని లేదు. కాల పరిమితి 3 ఏళ్ళకి మించలేదు. ఇంతవరకు మీరు ఆ సభ్యులు ఉన్నవాళ్ళు ఎవరు ఎక్కడ ఉన్నారో తెలియదు. ఆయన నేను అధ్యక్షుడు అనుకుంటున్నాడు. తప్పది రాండి అంటే దానిలో నానే ఉండాలంటాడు. అరే నీవే ఉండప్పా, నీవే ఉండు.
మీరు కొత్త బాడీ ఎలక్షన్ జరపండి.
పెడతాం రేపు నెలలో, ఈ నెలలో పెడతాం.
ఆయన అయితే
ఈ నెలలో అసెంబ్లీ సమావేశం లేదు. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఉంటారు, మంత్రి ఎంపీ ఉంటారు. ఇప్పుడు ఈ విజయవాడలో ఈ నెలలోనే కొత్త కమిటీ అనుకుంటాం అందరూ స్టేట్ ఇదే సంఘానికి,
ఈ సంఘానికి ఇప్పుడు ఏదైతే తాత్కాలికంగా ఆయన పనిచేస్తున్నారో ఆ సంఘానికి
సంఘానికి ఏ టీచర్ ఒకే సంఘం, ఇంకా అందరూ మేధావులు కలిసి ఒకే సంఘం చేసుకుంటాం.
సరే, ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఉన్నారు కదా, గోరంట్ల మాధవ్
ఈ నెలాఖరులో
ఓకే,
ఆయన వచ్చి మీ కమ్యూనిటీని యాక్చువల్గా లాస్ట్ 5 ఇయర్స్ లో గోరంట్ల మాధవ్ ఆయనే మీ కమ్యూనిటీని ఒక రకంగా బాగా ఎంకరేజ్ చేసింది. ఆయన కురుబ కులస్తులుగా అప్పుడే కూడా కూడా ముందుగా కురుబ కులస్తులు ఉన్నారు కానీ ఎవరు అంత ఎంకరేజ్ చేసింది కమ్యూనిటీ వాళ్ళు కూడా లాస్ట్ 5 ఇయర్స్ లో అయితే ఎంకరేజ్మెంట్ చేసింది గోరంట్ల మాధవ్.
అవును, ఓకే, ధైర్యం చేసింది అతను, ధైర్యం మాట్లాడుతున్నాడు.
ఆయన ఎందుకు ఆయన మర్చిపోతున్నారు?
ఓకే ఓకే, ఎవరు మనిషి మేము మర్చిపోలేదు, ఎవరు మర్చి గుర్రాల
ఆయన
ఆయన కూడా ఆహ్వానించిన, ఆయన కూడా వస్తాడు, ఆయన ప్రోగ్రాంకి వస్తాడు,
మీద మేము అంటాం అయిపోతుంది, మేము అనుకుంటాం, ఎవరు అనుకోలేదు. ఈ రోజు నేను ఇంటికి పోయి చెప్పొచ్చాను, ఎవరు మర్చిపోలేదే, ఎవరు మర్చిపోరు, ఎవరు మర్చిపోరు.
ఆయన మర్చిపోరు,
ఆల్ పార్టీ కురకోస్తులు ఇన్వైట్ చేస్తాం. ఈ నెలలోనే విజయవాడలో ప్రోగ్రాం పెట్టాం, ఆల్ పార్టీ కురవకస్తులు. గొర్రెల మీద ఎవరు మేము విమర్శ చేసింది లేదే, మా కులస్తులు ఎవరు లేరు.
అందరూ ఆహ్వానిస్తారు.
మంచి ధైర్యశాలి మనోడని మేము పట్టుకుంటాం. ఆయన ఎవరు మేము విమర్శ చేసింది లేదే.
ఒక్కసారి.
అందరికి నమస్కారం. నా పేరు మాన్వి దేవేంద్రప్ప, ఏపీ కురువ కార్పొరేషన్ చైర్మన్. ఈరోజు తిరుపతిలో ప్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రివర్యులు సవితమ్మక్క గారు, ఆయమ్మ ఎమ్మెల్యే అయి మంత్రి అయినప్పటి నుంచి తిరుపతిలో, ఎందుకంటే కనకదాసు విగ్రహ స్థాపన చేయాలి, ఎందుకంటే తిరుపతి కనకదాసు వెంకటేశ్వర భక్తుడు, అతని తిరుపతి వెంకటేశ్వర భక్తుడు, ఆయన ఒక గాయకుడు దాస్. ఎందుకంటే మా ఆంధ్రంలో అన్నమయ్య ఎట్ల తత్వాలు పాడుతున్నాడో అట్లా కర్ణాటకలో కన్నడ భాషలో చాలా కనకదాసు గారు చాలా గాయంతో ఎంతో మందిని డెవలప్ చేసిన కనకదాసు. ఆ రోజు ఆయన పేరు తిమ్మప్ప. తిమ్మప్ప అంటే వెంకటేశ్వరనే. వాళ్ళ తల్లిదండ్రులు వీడికి వచ్చి మాకు పిల్లలు కాలేదు స్వామి, నాకు పిల్లలైతే నీ పేరు పెడతానని ఆ రోజు మొక్కకు పోయి ఆయన పేరు ఆ రోజు తిరుపతి వెంకటేశ్వర ఆశీర్వాదంతో ఆయన పుడితే ఆయన పేరు తిమ్మప్ప. వాళ్ళ నాయన దండనాయకుడు, ఒక మంత్రి దగ్గర దండనాయకుడు పనిచేసేవాడు. అదే పోస్ట్ వాళ్ళ ఆయన చనిపోయినాక ఇదే పోస్ట్ ఇతను కూడా చేశాడు. మహనీయుడు కనకదాస్ చిన్నోడు కాదు. కనకంటే కన్నడలో బంగారం, బంగారం. ఆయన ఇంకా తిమ్మప్ప పోయి కనకదాస్ అని పేరు వచ్చిందంటే ఎంత ఇది దాస్ అతని. ఎందుకంటే ఆయన ఒక తత్వ తిరుపతి తిమ్మప్ప స్వామి వెంకటేశ్వర 2-3 సార్లు ఆయన మన కలిసిపోయి నీవు నా దాసుగా, నా దాసుగా అంటే కూడా ఆయన ఒప్పుకోలేదు. ఒకరోజు దండయాత్ర యుద్ధంలో ఆయన ప్రత్యక్షులు దాడి చేసి ఇబ్బంది పడ్డాడు. ఆ రోజన్నా పోయి రాత్రి తిరుపతి వెంకటేశ్వర స్వామి నీవు నాకు దాసు కావాలని అంటే చూస్తాను పద్ధతులన్నీ చూసి ఆలోచన చేసి దాసు తీసుకుని ఆయన వ్యవసాయం చేసేటప్పుడు వ్యవసాయంలో బంగారం దొరికింది ఆ రోజానికి. ఇప్పుడు మేము ఏమైనా దొరికితే ఎంత దాబట్టుకుంటామో బంధువులకు ఇస్తాము, ఆయన కాదు. ఆ రోజు స్వచ్ఛందంగా ఇంత బంగారం దొరికితే నన్ను ఏం చేయాలి దీన్ని, నాది కాదు అని ఆయన ప్రజలకి పంచాడు ఏకదాటిగా. అందుకే ఆయన కనకదాసు అని వచ్చింది పేరు. ఆయన మహానీయుడు. ఆయన ఒక కులంకి దేవుడు కాదు, ప్రపంచానికి దేవుడు ఆయన. ఎందుకంటే మేము కులం పుట్టావు కాబట్టి, కులంలో పుట్టాడు కాబట్టి మేము మా కులదైవం మేము అనుకుంటాం. ఆ మహనీయుని విగ్రహం స్థాపించి సంతోష విషయం తిరుపతిలో. ఇక్కడ
ఒకరు రావాల్సిందిగా మా అభ్యర్థన. జై కుర్బా, జై జై కుర్బా. రెడ్డి కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కురుబ సంఘం.
కింద
మీరు వదిలేయండి.
ఇప్పుడు విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకు, పత్రికా విలేకరులకు, మా గెస్ట్ కర్నూలు జిల్లా ఆలూరు
అదోని
ఆదోని ప్రజెంటేషన్
Kuruba corporation chairman
Kuruba corporation chairman
corporation చైర్మన్గా ఏపీకి దేవేంద్రప్ప గారని ఆయన వచ్చినారు.
AP.
ఆయన వచ్చిన దానికి ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాకు 5వ తేదీ నాడు, అక్టోబర్ 5వ తేదీ నాడు కనకదాసు కవి, గేయకారుడు, శ్రీకృష్ణుని భక్తుడు, కొండపైన కానీ ఉడిపిలో కానీ ఆయన కోసం భగవంతుడే ప్రత్యక్షమై భగవంతుడే ఆయన కోసం దిశలు మార్చుకొని దర్శనాన్ని ఇచ్చాడు. అటువంటి భక్తుని ఎవరు మా కులస్తులు ఈ జిల్లాల్లో ఇటు సైడ్ తక్కువ, కర్ణాటక బార్డర్లో ఉన్న అనంతపురం, కర్నూలు, కడప అక్కడంతా ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ప్రత్యేకంగా ఆయన గురించి ప్రతి చోట కళ్యాణ మండపాలు, ప్రతి చోట విగ్రహాలు ఆవిష్కరణ చేశారు. చిత్తూరు జిల్లాలో కూడా చేయాలనుకుని కుప్పము, పలమనేరు అక్కడ అదేదో నిలిచిపోయిన ఏదో జరిగిపోయింది. కానీ తిరుపతిలో రేపు నెల 5వ తేదీ నాడు జరిగే కార్యక్రమానికి మన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవితమ్మ గారు ఆమె తండ్రి తరఫున, తండ్రి జ్ఞాపకార్థం, వాళ్ళ తండ్రి కూడా ముందు తెలుగుదేశంలో 17 సంవత్సరాలు, దాదాపు 10-12 సంవత్సరాలు మినిస్టర్గా ఉన్నాడు, ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన జ్ఞాపకార్థం ఈ అమ్మాయి 8 లక్షలు పెట్టి, మామూలు విగ్రహాలన్నీ ఇస్తారు, నాలుగైదు ఇది లోహాలు కలిపి, కానీ అట్లా కాకూడదు, మంచిగా ఉండాలా, ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చే చోట తిరుపతిలో మంచి విగ్రహం ఉండాలని చెప్పి 8.5 లక్షలు ఇచ్చి మంచి ఇత్తడి విగ్రహమే డొనేట్ చేసింది. డొనేట్ చేసింది ఆమె అయితే, ఇక్కడ ఉండే కులస్తుల్లో తిరుపతి, తిరుమల మాత్రమే ఇది ఎట్లయినా కానీ సక్సెస్ చేయాలని చెప్పి ఇక్కడున్న మా కులస్తులు, మామూలుగా తిరుపతి అంటే అందరూ మైగ్రేషన్స్, తిరుపతికి నాలుగు వీధులు గోవిందరాజు గుడి చెప్తే లేని కాలం. కానీ ఈరోజు అందరూ మైగ్రెంట్స్, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు, అన్ని రకాల జీవనం సాగించే వాళ్ళు దాదాపు 15-20 వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి అందరూ మనస్ఫూర్తిగా దీన్ని సాధించి బాగా హైలైట్ చేసి దేశంలోనే కాదు ఎక్కడైనా కానీ ఈ విగ్రహం పెడితే తిరుపతికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు కాబట్టి చూస్తారు, మాకు కూడా ఒక దేవుడు, ఒక గురువు ఉన్నాడని చెప్పి తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఘనంగా చేయాలనుకున్నాము. దానికి అందరూ కూడా సహాయ సహకారాలు ఇచ్చినారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరెవరు తోచిన రకంగా వాళ్ళు సహాయం చేస్తున్నారు. ఆ సహాయంతోనే మేము ఘనంగా చేసి సక్సెస్ చేయాలని అనుకున్నాం. ఈ మామూలుగా సంఘాల్లో వస్తుంటాయి, లుకలుకలు వస్తుంటాయి, చిన్నవి పెద్దవి ఏదో ఉంటాయి. కానీ ఈరోజు నాకు నిన్ననే అయింది పత్రికా ప్రకటన, ఈరోజు మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. ఆయన వచ్చినాడని ఒకటి. రెండోది, ఈ అనవసరమైన కొంతమంది రకరకాలైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అవన్నీ ఏమి నమ్ముకోకుండా ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇతర